Nalleru పచ్చడిని అంతకుముందు మా పెద్దోళ్ళు చెప్పేది. Nalleru కాడైతే తెచ్చేసాను.
ఏం చేస్తున్నావాడా?
ఈడ
చెట్టు కాడ
ఈ కనకాంబరాల పూలు వీటిలలో కొన్ని ఇగో ఎండిపోండాయి, ఎందుకు ఎండిపోతున్నాయా అని చూస్తుండా.
అవి పూసేసినాయి అన్నమాట పూలు.
ఓహో,
పూసేసి అయిపోయిందన్నమాట ఆ మొగ్గలు.
ఆహా.
అందువల్ల ఇప్పుడు ఈ వస్తున్నా కొత్తగా ఐటికి సిగరేసుకుని వస్తాయి. ఇంకా పూలు కోస్తున్నావు కావాలనుకున్నావు.
నేను పూలు కోయలేదు.
ఆడనే కూర్చోండి ఇందాక టాంచా.
ఏం చేస్తావు అయితే, నడువులు నొప్పులు కొంటే ఈ పక్క సందునంత నొప్పులు.
నా వాళ్ళు వేసి వేసి నడుములు నొప్పులు కదా నీకా, అందుకని నీకు ఒక వైద్యం చెప్తా, కోసుకొని కానీ వచ్చావనుకో పచ్చడి నూరి వేస్తా, చిటికలో మాయమైపోతాయి.
ఏంది?
Nalleru కాడ కోసుకోరా, ఎక్కడున్నా ఎత్తుక్కొని కోసుకురావాలి నువ్వు ఈరోజు.
Nalleru కాడా? సరే అయితే నడువులు నొప్పులు కొన్ని ఎట్టబోవాలి చల్లంగా సరిపోయేస్తా.
సల్లంగా పో, కత్తి ఒకటి ఇస్తాను, కత్తి ఎత్తుకొని పో. నా సల్లంగా పొదల మీద ఉంటాయి, కోసుకొని అని రావాలి.
సరే అయితే
ఎడ చేస్తావు?
సరే పోతా ఉన్నాను.
బుట్ట ఎత్తుకొని కదిలినట్టుండవా?
బుట్ట ఎత్తుకొని పోతాను, కోసుకొని వస్తా.
దాన్ని నిండా కోసుకురావాలి.
హాయ్ ఫ్రెండ్స్, Nalleru కాడకైతే వచ్చాను. Nalleru కాడైతే కోసుకొని పోతున్నాను. Nalleru కాడ చూపిస్తాను ఈరోజు చూసేసేటి. అంటే కోసేది చూపిలేదు, లోపల పొదల్లో గుబురులో లోపల గుబురులు ఉన్నింది, అందువల్ల చూపిలేదు. అందుకని కోసింది అయితే చూపిస్తున్నాను. ఇదిగో కోసుకున్నాను బుట్టలకి, బుట్టకైతే కోసేసాను కావాల్సినంత nalleru ఎత్తుకోబోతున్నాను. చూశారు కదా nalleru, దాని ప్రాసెస్ ఎలా ఉందో ఇంటికి పోయి చూపిస్తాను. పాదం పండి.
Nalleru కాడకైతే వెళ్ళాడు ఫ్రెండ్స్, ఇంకా రాలేదు, వస్తున్నాడో రాలేదో చూడాలి. చాలా సేపు <laughs> వాళ్ళ ఫాస్ట్లో వస్తుండో. కోసుకొని వచ్చేసిన బుట్ట నిండా.
కోసుకొచ్చేసిన. పా గబగబాలు పచ్చడి చేసేద్దు. ఎతికి ఎతికి తిరిగి తిరిగి కోసుకొని వచ్చిన.
దొరకలా?
అదే దొరికింది, కొంచెమే దొరికింది.
చాలులే, పచ్చడి సరిపోతుందిలే.
పచ్చడికి లేత కాళ్ళైనా తినేసు.
నసపడతాయి.
Nalleru కాడైతే తెచ్చేసాను. ఒలిచే మందల కార్యక్రమం చూడు, దాని మందల
చేస్తుండ.
చేస్తుండా.
కొలవాలి లేత కాళ్ళన్నీ.
లేత కాళ్ళన్నీ చూసి ఒలిచేసి అవి చేతులకి సవరు పూసుకో.
ఏమే
చేతులు దురద పుడతాయి, జిల లేకుండా ఉండాలంటే చేతులకి సవరు పూసుకొని అప్పుడు ఒలిస్తే అప్పుడు బాగుంటుంది అని చెప్తున్నా నేను.
నిజమే, పోయినసారి ఎట్నే జల వచ్చేసింది చేతులు.
అర్థమవుతుందా? సరే, ఆ పని చెయ్యి.
బాగా ఆయిల్ పూసుకోవాలి.
చేతులు దురద లేకుండా ఇలా ఆయిల్ పూసుకోవాలి చేతులకి.
జల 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 అంటుంటుంది కదా చెయ్య, జల లేకుండా.
అందుకే పచ్చంగా ఉంది నల్లేరు కాడ, నవనవలాడుతుంది. ఈ నల్లేరు పచ్చడి తినడం వల్ల అనేకమైన ఒళ్ళు నొప్పులున్నా, కీళ్ళ నొప్పులున్నా అన్నీ ఎమర్జెంట్లో తగ్గిపోతాయి అన్నమాట. అలాంటిది ఈ నల్లేరు పచ్చడి అంటే, నల్లేర రోటు పచ్చడి అంటే.
ఇలాగంటే ఇట్లా తీసేసుకోవాలన్నమాట. ఆ పక్క ఈ పక్క తీసేసుకుంటే బాగుంటుంది.
సైడ్ సైడ్ అలాగ పై తొక్కు తీసేసుకుంటే ఆనాక పచ్చట్లో చెత్త చెత్తగా రాకోకుండా,
పీసులు పీసులు ఉండవు అన్నమాట.
పీసులు లేకుండా నీట్గా వస్తుంది అన్నమాట.
తీసేసుకోవాలి.
నీళ్ళు పోస్తుందా?
ఒలిసి పెట్టేసుకున్నాను.
ఉప్పు ఎందుకంటే అందులో వేసుకుంది, ఆ ఉప్పు నీళ్ళల్లో శుద్ధంగా గుంజుకుంటే అందులో ఉన్న క్రిములు ఏమన్నా ఉంటే హతమైపోతాయి. ఇంకా బాగా చెప్పాలంటే చనిపోతాయి అని. అప్పుడు మనం ఎంత నీట్గా చేసుకుంటే మనకి అది మనకి పని చేస్తుంది, మన ఆరోగ్యానికి. అదే ఒళ్ళు నొప్పులు, నడుము నొప్పులు ఉన్నా అలాంటి గబక్కన పడుతుంది అనమాట. అంతే.
వారానికి ఒక 2-3 సార్లు కానీ తింటే కంట్రోల్గా బాగుంటుంది.
తినాలి. అట్లనే సన్నగా మరీ లేత ఇది తెచ్చాను నేను, అందుకని అవి సన్నగా కనిపిస్తున్నాయి మీకు చూసేదానికి పొలుగుల్లాగా అవి అన్నమాట.
నీళ్ళల్లో బాగా పిసుక్కోవాలన్నమాట. దుమ్ము అతుక్కుంటుంది అనమాట. అందువల్ల శుద్ధంగా గుంజుకొని వేసుకోవాలి.
ఏంది నూలు కూడా ఉన్నట్టున్నాయా?
నూలు మనం తెచ్చిన 100 గ్రాములు.
100 గ్రాములా?
పచ్చడికి కావాల్సినవి ఎండుమిరపకాయలు, ధనియాలు, తెల్లగడ్డపాయలు, జీలకర్ర, నూలు కొంచెం. పాత్ర అయితే పెట్టుకున్నాను. ఆయిల్ పోసుకుంటున్నా. ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర,
మిరపకాయలు తీసేసి అదే నూనెలో నల్లేరు కాడ అయితే వేపుకుంటున్నాం. ఒక్క స్పూన్ అయితే నూనె వేపుకున్నాము.
బాగా వాడిపోయినాయి. కరివేపాకు కూడా దీంట్లోనే వేసి ఏం చేస్తున్నా, మెత్తగా బాగా ఉడికిపోయింది, దించేస్తాం.
దించేసి.
టమాటా వాడుచుకునే దానికి ఆయిల్ పోసుకుంటున్నా.
టమాటా పొలుకులు అని చెప్పి అనాల, అలా నేర్చుకోవాలన్నమాట మనం. మనకి కామెంట్లో మనకి ఇంకా కొన్ని తెలియలేదనుకో
తెలియజేస్తుంటారు.
తెలియజేస్తుంటారు కామెంట్లో. మనకి తెలియకుండా ఉండే రకాశాలు మనం ఏదో మనం తెలియక ఏదో ఒకటి అనుకుంటుంటాం. ఇప్పుడు మనం టమాటా ముక్కలు అంటుంటే
మనం వాడిగ్గానే మాట అంటుంటే
వాడిగ్గా టమాటా ముక్క అంటాం.
అది కొంతమంది ఇలా అనకూడదు, ఇలా అనాలి అని చెప్పి మంచి మాట చెప్తున్నారు.
మంచి మాట చెప్తున్నారు, మనం నేర్చుకోవాలి ఇంకాను.
ఇంకా కొన్ని ఉన్నాయి తెలుసుకోవాల్సినవి.
తెలుసుకుందాం. అలాగేను. మిరపకాయలు వేసేసుకుంటుండా. ఈ విధంగా రోళ్ళల్లో దంచేలేకే రోటి పచ్చడి అని చెప్పని అంటారు. రోటి పచ్చడే కదా అయితే
రుచి వస్తుంది,
రుచి బాగా వస్తుంది. నూలు వేస్తుండా. నూలు
మిరపకాయలు అయితే మెత్తగా నలిగిపోయినాయి, నూనె వేసుకొని నూరుకుంటున్నా.
చింతపండు,
చింతపండు అయితే వేసుకొని దంచుకుంటున్నా.
చింతపండు వేసుకో. నల్లేరు కాడ ఇప్పుడు తగ్గిపోయింది, సన్నంగా వచ్చేసింది, బలహీనం తగ్గిపోయినట్టుంది నల్లేరు కాడ. అప్పుడు జనాలలో నల్లేరు కాడ అనేది లావుగా ఉండేది. వర్షాకాలంలో దొరుకుతుందంటే ఎగురేసుకొని వర్షాకాలం వస్తుంది అనమాట. ఎండాకాలం ఒక ఎండుతుంది, అందువల్ల అది ఎగురు పెట్టలేదు.
కల్లుప్పు
రుచికి తగినంత కల్లుప్పు అయితే వేసుకున్నాము. మేము మాకు నచ్చినట్టుగా మేము చేసుకుంటున్నాము, మా స్టైల్లో మేము చేసుకుంటున్నాము. మీరు ఎలా చేస్తారో కామెంట్లో తెలియజేయండి. టమోటాలు వాడిచి పెట్టుకున్న టమోటాలు. ఈ నల్లేరు పచ్చడిని అంతకుముందు మా పెద్దవాళ్ళు చెప్పేది, నిద్ర చేసింది తినకూడదు, నైటు తినకూడదు, అప్పటికప్పటికే పొగులు మధ్యాహ్నం లోపల వండుకొని తినాలా దీన్ని, లేకపోతే నైట్ పూట తింటే కండ్లు కనిపించవు, కండ్లు మసకలు వస్తాయి అని చెప్పని అనేది. అది నిజమో వస్తుందో నాకు కూడా అయితే తెలియదు. మీకేమన్నా తెలిస్తే కామెంట్లో తెలియజేయండి తప్పనిసరిగా. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఎందుకో అన్నం వేసేసి చాలా రోజులైంది తిని, ఇప్పుడు ఎలా ఉందో తిని చూపిస్తా.
పచ్చడి ఎట్టుందో తిని చూస్తాను. చాలా రోజులైంది nalleru పచ్చడి తిని.
పోయిన సంవత్సరం తినింది.
పోయిన సంవత్సరం తినింది.
పోతున్నాం కానీ చూస్తున్నాం కానీ ఉప్పుకాలకి కోసుకురాలేకపోతున్నాం.
కోసుకురాలేకపోతున్నాం.
మనం మళ్ళీ తిరిగి రెండో రోజు పోయేటప్పటికి మేకలు అవి తినేస్తుండే.
బా, సూపర్. nalleru పచ్చడి అయితే సూపర్గా ఉంది. ఈ విధంగా మనం అప్పుడప్పుడు చేసుకొని తింటుంటే మనకి ఎప్పటి నుంచో ఉన్న పాత నడుము నొప్పులున్నా, మోకాళ్ళ నొప్పులున్నా అలాంటివన్నీ చిటికలో మాయమైపోతాయి, తగ్గిపోతాయి.
వారానికి రెండు మూడు సార్లు చేసుకొని తింటే.
మీరు కూడా ఎప్పుడైనా ఇలానే చేసుకొని అప్పుడప్పుడు వారానికి ఒకసారి తినండి. ఇప్పుడు మామూలుగా మాకంటే దొరుకుతాయి, టౌన్లో ఉండే వాళ్ళకి దొరకడం కష్టం అనుకుంటా. పచ్చడి చేసుకొని తినండి, ఆరోగ్యంగా ఉండండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో రేపు మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు.
బాయ్.